Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను మసాలా పాస్తా చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను, అలాగే టమాటాలు ముక్కలు, పచ్చిమిరపకాయలు, పాస్తా తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం నూనె అనేది నేను వేసుకుంటున్నాను. నూనె ఎందుకు వేసుకుంటున్నానంటే పాస్తా అనేది మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఒకటికొకటి అంటుకోకుండా ఉండడం కోసం, అందుకనే నూనె అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళు అనేవి వేడెక్కిపోయినాయి. ఇప్పుడు మనం పాస్తా అనేవి వేసేసుకొని ఉడకబెట్టుకుందాము. పాస్తాని వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అనేది కలుపుకోవాలి. అలాగే పక్కన ప్యాన్ అనేది పెట్టుకొని దాంట్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అనేది కలుపుకోవాలి. ఇక్కడ నేను టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాయని అన్నీ వేసేసుకొని ఒకసారి మళ్ళీ ముందుగా మొత్తం కలిపేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. అలాగే కొంచెం కారం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇందాక మనం వాటర్లో కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాం కదా, అందుకని. అందులో దీంట్లోనే కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నా. అలాగే టమాటా సాస్ కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి మొత్తం అనేది కలిపేసుకుందాము. అలాగే ఇందాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న పాస్తా అని కూడా దీంట్లో మొత్తం వేసేసుకుందాము. ఇలా పాస్తా అనేది మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చు.
పాస్తాన్ని వేసేసినాక ఒకసారి మొత్తం అనేది కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పాస్తా అనేది మొత్తం ఇలా కలిసిపోయింది, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కింద కామెంట్ పెట్టండి.